హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో ఈ వానాకాలంలో దొరికే బోడకాకరకాయలతో కూర వండుతాను. ఈ బోడకాకరకాయలని నీట్గా కడుక్కున్నాం 2-3 సార్లు. ఇవి కొనుక్కొచ్చినవి కాదండి, అడవిలో సహజంగా దొరికేటి తెంపుకొచ్చినాం. ఈ కూర వండుకున్నా మంచిగానే ఉంటాయి, పులుసు పెట్టుకున్నా మంచిగానే ఉంటాయి. కానీ నేనైతే 2 టమాటాలు వేసి కూర వండుతాను. గిన్నె వేడిగా కాగానే 2 పావుల నూనె పోసుకుందాం. తాలింపుకు కొంచెం అంత జీలకర్ర వేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు గోలంగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు గోలంగానే బోడకాకరకాయలు వేయాలి. ముక్కలు బాగా గోలంగానే చెంచాడంతా అల్లం వేసుకుందాం. అల్లం వేసిన కాసేపటికి కొంచెం అంత పసుపు వేసుకుందాం. అల్లం వేసిన 5 నిమిషాలకు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా మెత్తగా ఉడికినాక చెంచాడంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన కాసేపటికి చెంచాడంత కారం వేసుకుందాం. కారం వేసినాక సన్నటి మంట మీద 5 నిమిషాలు ఇట్నే ఉడకబెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసి దించుకుంటే అయిపోతుంది. అంతేనండి, వేడి వేడి బోడకాకరకాయ కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
సో గాయ్స్, అడవిలో ఆర్గానిక్గా దొరికే ఈ బోడకాకరకాయలు తెంపుకొచ్చినాం. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుంటుందో కర్రీ ఇది. ఈ బోడకాకరకాయలు మాత్రం సీజనల్ కాయలని చెప్పాలి. ఇప్పుడు ఈ వర్షాలు పడే టైంలోనే, ఈ టైంలోనే ఎక్కువ దొరుకుతా ఉంటాయి అడవిలో. మ్యాక్సిమం కొంతమంది తోటలు వేసి పండిస్తూ ఉంటారు, కానీ మేము మాత్రం మా అడవిలో దొరుకుతాయి ఇవి. న్యాచురల్గా వాటంతట అవే చెట్లు పుట్టి తీగలకు వారుతూ ఉంటాయి. న్యాచురల్గా తెంపుకొచ్చిన కాయలు ఇవి. నాకు తెలిసి మా కర్రీ మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది పులుసు పెట్టుకున్నా బాగానే ఉంటాయి, ఇట్లా నా దగ్గరికి కూర వండుకున్నా బాగానే ఉంటుంది ఈ కర్రీ. కర్రీ మాత్రం సూపర్, ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నది. ఈ బోడకాకరకాయల గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు అంటే మస్తు ఇష్టం నాకు. తింటా అంటే పుటుక్కు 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 అంటా ఉంటాయి. ఎంతైనా న్యాచురల్గా దొరికే వాటిని తెంపుకొచ్చి వండుకుంటే మస్తు టేస్ట్ ఉంటాయి అవి. కర్రీ మాత్రం అదిరిపోయింది, సూపర్ వండింది మా అమ్మ కర్రీ. ఈ గింజలు ఉన్నాయా, మస్తుంటాయి గింజలు. అసలు ఈ బొడకాకరకాయలని కోతులు చూసినాయి అనుకో, కోతులు అసలే ఉంచవు. బోడకాకరకాయలు దొరికినాయి అనుకో ఖచ్చితంగా తీసుకుపోయి వండుకొని తినరు. ఈ సీజన్లో మాత్రం హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది, మన స్కిన్కి కూడా మంచి హెల్ప్ చేస్తాయి. కర్రీ మాత్రం మస్తు వండింది అమ్మ, ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నది నిజం చెప్పాలంటే. సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంటే see you, bye bye.